ఇక్కడ సార్.
సరే సరే, ఓకే. సర్లేనా.
పట్టుకోండి. నా ఇతరులకి రానా ఎంఎస్ఎన్? అందరూ పట్టుకోండి అన్న. ఒక్క నిమిషం అన్న. ఓకే.
ముందుగా అందరికీ నమస్కారం. అందరికీ దసరా శుభాకాంక్షలు. జయరామ్ రెడ్డి చికెన్ సెంటర్ థర్డ్ బ్రాంచ్ అని చెప్తున్నారు. వీళ్ళకి ముందుగా కంగ్రాచులేట్ చేస్తూ, మంచి ఫ్యూచర్ ఉండాలని, ఇంకా రెండు మూడు బ్రాంచ్లు ఓపెన్ చేయాలని కోరుకుంటూ, thank you. నన్ను ఆహ్వానించినందుకు చాలా
అందరికీ నమస్కారాలు. నంద్యాల పట్టణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మంచి రోజు. మన జయరామ్ రెడ్డి అన్న, హిమేష్ ఈరోజు చికెన్ సెంటర్, మన నాయకులు ఫిరోజ్ గారు, ఫయాజ్ గారు చికెన్ సెంటర్ ఓపెన్ చేయడము చాలా సంతోషకరము. ఎందుకంటే జయరామ్ రెడ్డి అన్న, హిమేష్ ఇంతకు ముందు కూడా పెద్దపండా దగ్గర, మన బాలాజీ కాంప్లెక్స్లో కూడా బ్రాంచులు పెట్టి, చికెన్ సెంటర్లు పెట్టి, నంద్యాల ప్రజలకు మంచి క్వాలిటీ చికెన్ అందించిన ఘనత వీళ్ళకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ చికెన్ సెంటర్ కూడా మంచి భవిష్యత్తులో మంచి వ్యాపారం జరగాలని ఆ అల్లాను ప్రార్థిస్తున్నాను. జయరామ్ రెడ్డి అన్నకు, హిమేష్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కంగ్రాట్స్.
పట్టణంలో జయరాం రెడ్డి చికెన్ సెంటర్ మూడో బ్రాంచ్ని జయరాం రెడ్డి గారి కుమారుడు హేమేష్ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దసరా పండుగ సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా, నంద్యాల పట్టణంలో అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ జయరాం రెడ్డి చికెన్ సెంటర్ను హేమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతుంది. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.